నెక్స్ట్ శారీ అండి. సో మంచి పట్టు శారీ అనమాట, సెమీ కంచి పట్టు శారీస్. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. కల్నేత షేడ్ అయితే వస్తుంది వీటిలో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి మంచి హాఫ్ పట్టులాగా ఈ విధంగా ఇచ్చారు బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఓవరాల్ శారీ ఇదే విధంగా ఉంటుంది. ఓవరాల్ శారీ వచ్చి సో మనకి ఇది ఓవరాల్ శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ మిక్స్డ్ పింక్ అనమాట కాంబినేషన్ వచ్చేసి కల్నేత షేడ్. సో ఇందులో వచ్చేసి పింక్ మిక్స్డ్ ఆరెంజ్ షేడ్ ఉంటుంది కదా, కల్నేత షేడ్ అది వస్తుంది. మీకు కనిపిస్తున్న కలరే మీకు ఎలాగైతే టూ షేడ్స్ లాగా కనిపిస్తుందో సేమ్ అదే విధంగా కల్నేత షేడ్ ఉంటుంది. నెక్స్ట్ ఎల్లో, ఇందులో కూడా టూ షేడ్ కల్నేత షేడ్ మీకు కనిపిస్తున్న కలరే. బ్లౌజ్, పళ్ళు, రిమైనింగ్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మంచి రీజనబుల్లో మనకి సెమీ కంచి పట్టు ఐటమ్, చూడ్డానికి అయితే పట్టు ఐటమ్ లాగే ఉంటుంది. ఎల్లో, సో గోల్డెన్ ఎల్లో అనమాట. మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా మీకు కనిపిస్తున్న కలర్ బయట కూడా అలాగే ఉంది. గోల్డెన్ ఎల్లో మీకు ఎలాగైతే కనిపిస్తుందో యాస్టీస్గా అలాగే ఉంది బయట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, మెహందీ గ్రీన్. మనకి ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అండ్ రిమైనింగ్ శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ శారీ. సో మంచి కంచి పట్టు ఐటమ్ అండి, సాఫ్ట్ కంచి పట్టు ఐటమ్. సో మంచి మెహందీ గ్రీన్.
లిమిటెడ్ స్టాక్ అండి, ప్రతిదీ సింగిల్ పీస్ మాత్రమే వస్తాయి. ఇవి చెప్పాను కదా, ఇవి డబల్ డబల్ పీసెస్ రావు, అందుకే ఇన్ని డిజైన్స్ తేవడం జరుగుతుంది. సో ఇదైతే ఏదైతే ఉందో మొత్తం జరీ వీవింగ్. నెక్స్ట్ శారీస్ అండి. సో మనకి ఈ విధంగా జరీ బార్డర్, కడ్డీ బార్డర్. ఇది వచ్చేసి వాలి violet colour, violet with green combination ఇచ్చారు. సో ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. ఓవరాల్ శారీ మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. శారీ మొత్తం మనకి ఈ విధంగా వస్తుంది, వైలెట్ కలర్. సో ఇది ఏదైతే వచ్చిందో మొత్తం జరీ అండి. ఇది వచ్చేసి మనకి కాపర్ జరీ ఉంటుంది, copper saris, copper zari saris, violet colour, green. Next వచ్చేసి white with blue combination. So half white చాలా బాగుందండి. సో పూజలకి ఇలాంటి వాటికైతే మనకి చాలా బాగుంటుంది. Royal blue combination, white with royal blue, white with royal blue combination. Next వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి maroon blouse and maroon combination. So sari వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, రాయల్ బ్లూ.
Next saris అండి, కంచి పట్టు ఐటమ్ విత్ కడ్డీ బార్డర్. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ సూపర్గా ఉందని తీసిన ఐటమ్ అనమాట. ఇది royal blue, dark royal blue. And ఇది వచ్చేసి టమాటో పింక్ అండి. మెజెంటా పింక్, టమాటో పింక్ రెండు ఉన్నాయి. మీకు రెడ్లా పడుతుంది, నేను మెన్షన్ చేసి పెడతాను. Pink shade, tomato pink shade. And ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి కలర్ అద్దరిపోయిందండి వీటిలో. డిజైన్ అండ్ కలర్ చాలా బాగా అనిపించాయి. ప్రతి ఫోటో తీస్తుంది అనుకున్నాను అనమాట. సో చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కల్నేత షేడ్, పీకాక్ బ్లూ షేడ్ అనమాట. కల్నేత షేడ్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నిజంగా కాంబినేషన్ అదిరిపోయింది. నేను ఇందులో మూడు శారీస్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నటువంటి శారీస్ అనమాట. సో ఈ కలర్ ఒకటి నాకైతే చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా సూపర్గా ఉంది. Wine, dark violet shade wine వస్తుంది కదా, అది చాలా సూపర్గా ఉంది. ఫెయిర్గా ఉన్న వాళ్ళకైతే అదిరిపోతుంది అదిరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పి పీకాక్ గ్రీన్ ఉంటుంది కదా, సో అదనమాట. ఇది బయట బాగుంటుందండి, ఎప్పుడు అంతే. ఇంకా నా ఫోన్లో దీన్ని తీయలేము, బయట మాత్రం సూపర్గా ఉంటుంది ఆ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పింక్ అండి, రాణి పింక్ అంటారు కదా, సో ఆ పింక్ రెడ్లా పడుతుంది, రాణి పింక్. నెక్స్ట్ శారీస్ అండి, చాలా సాఫ్ట్ ఉంది ఐటమ్ అయితే, చాలా సాఫ్ట్ పట్టు అనమాట. వైలెట్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి peacock blue colour. Super soft ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది. ఇదంతా మనకి వీవింగే కానీ వెయిట్ లెస్ ఉంది శారీ, చాలా సూపర్గా ఉంది. హెవీ సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, సో అదనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్, సో మంచి గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి pink and orange mixed.
నెక్స్ట్ ఐటమ్ అండి, మనకి ఇది ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే మనకి ఈ విధంగా సాఫ్ట్ ఉంటుంది. And like Chanderi fabric, soft Chanderi ఎలా ఉంటుందో సో ఆ విధంగా అనమాట ఫ్యాన్సీ శారీస్. అండ్ దీనికి బ్లౌజెస్ వచ్చి ఎలా ఉంటాయంటే మనకు ఓవరాల్ శారీ ఇదే విధంగా ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. సో ఇదే కలర్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అండి. అన్ని శారీస్కి అంతే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. రిమైనింగ్ శారీస్కి మాత్రం మొత్తం ఇదే విధంగా వస్తుంది. బూటీ అనేది ఇది మనకి థ్రెడ్ బూటీ. సో ఈ విధంగా ఉంటుంది థ్రెడ్ బూటీ మొత్తం. ఇది వచ్చేసి మనకి జరీ ఉంటుంది. సో బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అన్ని పట్టు శారీస్ అండి, మంచి కంచి పట్టు శారీస్ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి పట్టు ఐటము, సాఫ్ట్ పట్టు ఐటమ్. సో చాలా సూపర్గా ఉన్నాయండి. అన్ని ఫోటోలు తీశాను. నిజం చెప్పండి, ఒక్కొక్క పీస్ వల్ల సో ఓపెన్ చేసేంత ఓపిక, I mean ఓపిక అంటే అన్నీ ఓపెన్ చేయాలి అంటే కష్టం అవుతుంది పట్టు చీరలు. సో ఫొటోస్ తీసాను చూడండి. ప్రతిదీ బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. సో చాలా బాగున్నాయి శారీస్, ప్రతి ఒక్కటి సూపర్గా ఉన్నాయి శారీస్ మొత్తం కంచిపట్టు ఐటము. సో చాలా సూపర్గా ఉన్నాయి. వైలెట్ అండి, కొంచెం బ్లూలా పడింది వైలెట్, పింక్, రెడ్.
రెడ్ రెడ్ అంటే ప్యూర్ రెడ్ లాగా కాకుండా కొంచెం షేడ్ టమాటో రెడ్ లాగా ఉంటాయి కదా, సో అలాగా ఉన్నాయన్నమాట. సో అన్ని పట్టు శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది, మంచి పట్టు. సో ఫుల్ డిమాండెడ్ వచ్చిన ఐటమ్ అండి, అందుకోసం ఇన్ని డిజైన్స్లో రీస్టాక్ చేస్తున్నాం. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకొని చూస్తున్నారుగా, ప్రతి కలర్కి ప్రతి డిజైన్కి ఒకటే పీస్, డబల్ డబల్ పీసెస్ దొరకవు. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.